Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్పండి. వివరాల్లోకి వెళ్ళితే, దేశంలో వ్యవసాయ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అందుకే దేశంలోని తక్కువ పంట దిగుబడి, ఉత్పాదకత ఉండే వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయానికి ప్రోత్సాహం అందించేందుకు పీఎం ధన ధాన్య కృషి యోజన పథకానికి శ్రీకారం చుట్టినట్టు వెల్లడించారు. వ్యవసాయాభివృద్ధికి, రైతు సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ప్రధాని మోదీ తెలిపారు. దేశంలో వ్యవసాయ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అందుకే దేశంలోని తక్కువ పంట దిగుబడి, ఉత్పాదకత ఉండే వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయానికి ప్రోత్సాహం అందించేందుకు పీఎం ధన ధాన్య కృషి యోజన పథకానికి శ్రీకారం చుట్టినట్టు వెల్లడించారు. దేశవ్యాప్తంగా తొలుత ఎంపిక చేసిన వంద జిల్లాల్లో అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు బడ్జెట్కు సంబంధించి వ్యవసాయం, గ్రామీణాభివృద్ధిపై ఏర్పాటు చేసిన వెబినార్లో వీడియో కాన్ఫరెన్స్లో ప్రధాని మోదీ మాట్లాడారు. బడ్జెట్లో ప్రతిపాదించిన వ్యవసాయ సంబంధ కార్యక్రమాలను ముందుగా మొదలుపెట్టాలని అధికారులను కోరారు. ప్రస్తుతం దేశంలో పప్పుధాన్యాల ఉత్పత్తి పెరిగిందని, అయినప్పటికీ దేశీయ వినియోగంలో రెండు సున్నా ఇప్పటికీ దిగుమతులపైనే ఆధారపడాల్సి వస్తోందని చెప్పారు. ప్రజల్లో పోషకాహారంపై అవగాహన పెరుగుతోందని, అందుకు అనుగుణంగా ఆహార ధాన్యాలు, పాడి పరిశ్రమ, మత్స్య ఉత్పత్తులు మరింత పెరగాల్సి అవసరం ఉందన్నారు. కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా రైతులకు దాదాపు మూడు పాయింట్ ఏడు ఐదు లక్ష రూపాయలు కోట్లు అందించామని గుర్తు చేశారు. గత పదేళ్ల క్రితం వ్యవసాయ ఉత్పత్తి దాదాపు రెండు వందల అరవై ఐదు మిలియన్ టన్నులు ఉండేదని, అదిప్పుడు మూడు వందల ముప్పై మిలియన్ టన్నులకు పెరిగిందని తెలిపారు. ఉద్యానవన ఉత్పత్తి మూడు వందల యాభై మిలియన్ టన్నులను దాటిందని స్పష్టం చేశారు. గత పదేళ్లలో ఐసీఏఆర్ ఆధ్వర్యంలో రెండు వేల తొమ్మిది వందలుకి పైగా కొత్త రకాల పంటలను అభివృద్ధి చేశామన్నారు. అయితే కొత్త రకాలు రైతులకు అందుబాటులో ధరలు ఉంచేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.